Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యోగ్యత. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి అని చెప్పి చూస్తాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో కలిసి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించాడు. సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి అందుని బట్టి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల అని చెప్పేసి అంటున్నారు. యోగ్యత లేక మెప్పు, ఎక్కడ యోగ్యత ఉండునో అక్కడ మెప్పు తప్పక ఉంటుంది. విశ్వాసులకు క్రొత్త మనస్సు ఉండాలి. నమ్మి రక్షింపబడి బాప్తిసము తీసుకొని సంఘ సావాసములో చేర్చబడిన ప్రతి వారికి కూడా నూతన మనసు లేదా క్రొత్త మనసు కలిగి వారుగా ఉండి వారు ప్రతి దినము కూడా ఆయన వాక్యం చదువుతూ ఆయన యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ ఆయన వైపుకు చూస్తూ సాగిపోవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు, మనము నమ్మతగిన వారము. కాబట్టి నమ్మదగిన వాడు, గొప్పవాడైనటువంటి ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ దినము మనం ఇలాగ మనం ఆయన వాక్యం వింటున్నామంటే కేవలమైన కృప, ఆయన మనకిచ్చినటువంటి ఈ ధన్యత, ఈ ధన్యతను బట్టి, ఈ యోగ్యతను బట్టి ఆయన మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 18వ వచనంలో కూడా గమనించినట్లయితే, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాదు అని చెప్పి చూస్తుంటున్నాం. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు అని చెప్పేసి చూస్తుంటాం. అవును, ప్రభువు మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయనకు అనుకూలముగా ఆయన వాక్యానికి విధేయులై ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు, ఆయన చెప్పినటువంటి కట్టడలకు లోనైపోయి లోబడి యథార్థమైన హృదయం కలిగి ఆయన సన్నిధిలో ఉన్నామన్న భయముతో వణుకుతో దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి నిలకడ కలిగి ఆయన యందు మనము ఎప్పుడైతే జీవిస్తామో, మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, దేవుణ్ణి ఎంతగా కొనియాడుతామో, అప్పుడు దేవాతి దేవుడు ఆయన చూసి ఆయనే నిన్ను నన్ను ఆయన తగిన సమయంలో ఆయన హెచ్చించేవాడుగా ఉన్నాడు. అయితే ఆయన బలిష్టమైనటువంటి హస్తముల క్రింద దాగి మనం ఎప్పుడైతే ఉంటామో ఆయన దీవించేవాడుగా ఉన్నాడు, ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు, మెప్పు ఘనత ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే, తమ్మును తామే మెచ్చుకొని కొందరితో జతపరుచుకొనుట కైనను వారితో సరిచూచుకొనుటకైనను నేను తెగింపజాలము, కానీ వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని ఒకరితోనొకడు సరిచూసుకొనుచున్నందున గ్రహింపు లేక ఉన్నారు అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే తమ్మును తామే మెచ్చుకునివారు, తమ్మును తాము మెచ్చుకోకూడదు. దేవుడు మెచ్చుకోవాలి, దేవునికి యోగ్యంగా జీవించాలి. ఆయన మాటలకు ఆయన కట్టడలకు ఎప్పుడైతే విధేయులమై మనం జీవిస్తామో అప్పుడు ఆయన తగిన కాలంలో ఆయన హెచ్చించేవాడుగా ఉంటున్నాడు. అందుకే ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు అని చెప్పి చూస్తున్నాడు. తన్ను తాను మెచ్చుకుని వాడు యోగ్యుడు కాదు అని చెప్పి చూస్తున్నాడు. కొంతమంది ఈ లోకంలో మాకంటే ఇంకా ఇది లేదు అన్నట్లుగా జీవిస్తూ ఉంటారు, మాకు తిరుగు లేదు అన్నట్లుగా జీవిస్తుంటారు, మాకు ఎవరు ఎదురు చెప్పేవారు లేరు అన్నట్లుగా జీవిస్తుంటారు. కానీ అది కాదు. ప్రభు సన్నిధిలో వినయముతో భయభక్తులతో శ్రద్ధాభక్తులతో ఆయన బలిష్టమైన హస్తముల కింద దాగి ఒదిగి ఎప్పుడైతే మనం ఉంటాం, దేవుడు తగిన కాలములో దీవించేవాడు, హెచ్చించేవాడు. అంతే కదా అని అన్నాడు, నా మహిమ నిమిత్తమై నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నా. అవును, ఆయనకు మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ప్రభావాలు చెల్లించాలి. మనుషుడు మనుషుని యోగ్యత అది మంచిది కాదు. తను తాను హెచ్చించుకోవడం అది మంచిది కాదు. కొంతమంది హెచ్చించుకుంటుంటారు, మేము మా కాడికి ఇంకా ఇది లేదన్నట్లుగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అతిశయపడకూడదు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, ఒదిగి ఉంటామో, విధేయులమై ఉంటామో, దేవుడు తగిన కాలంలో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ తమ్ముడు తామే మెచ్చుకొను కొందరు ఉంటారు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ యోహాను సువార్త 5వ అధ్యాయం 44వ వచనం, 5వ అధ్యాయము 44వ వచనం. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగూ నమ్మగలరు? ప్రశ్న వేస్తుంటున్నాడు. నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదునని తలంచకుడి అని చెప్పి చూస్తున్నాడు. మనకు మధ్యవర్తి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, Jesus Christ ప్రభు. ఆయన తన దేవునికి మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఈ లోకములో ఆయన బలిష్టమైనటువంటి హస్తముల కింద దాగి ఉంటే దీవిస్తాడు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక. కొంతమంది వారికి వారి హెచ్చించుకుంటారు, మా కాడికి ఇంకా యోగ్యులము లేము అన్నట్లుగా అనుకుంటుంటారు. కాదు, దేవుడు కోరిన వారు, ఆయన కోరినటువంటి ఆయన ఏ రకంగా అయితే ఆయనకు సన్నిధిలో ఉండాలనో, ఆయనకు ఎలాగైతే తగ్గి ఉండాలనో, ఎలాగైతే ఒదిగి ఉండాలనో, ఎలాగైతే లోబడి ఉండాలనో, ఎలాగైతే బలిష్టమైన హస్తం కింద దాగి ఉంటారో అటువంటి వారిని దేవుడు తగిన కాలంలో అద్వితీయ దేవుడు, సత్యదేవుడు ఆయన హెచ్చించేవాడుగా ఉన్నాడు. నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదును తలంచుకుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోర. దేవుడు మెచ్చుకొనువాడు యోగ్యుడు అని చెప్పి దేవుడు మెచ్చుకోవాలి, మనుషులు మెచ్చుకుంటే కాదు. దేవుడు మెచ్చుకొనివాడు యోగ్యుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ అధ్యాయం 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను కాదు అనుసరించకూడదు, దేవుని చిత్తమును తెలుసుకొని ఆయన చిత్తానుసారముగా జీవించాలి. లోకము దేవుణ్ణి ఎరుగదు. లోకము క్రీస్తును ఆయన పిల్లలను ద్వేషిస్తూ ఉంది. లోకాధికారి సాతాను. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము తండ్రి వలన పుట్టినవి కావు. లోకములో లోక సంబంధమైనవే అవి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఈ మూడు ఎప్పుడైతే మరి ఒక మనిషిలో ఉంటాయో ఆ మనిషి పతనమైపోతాడు. శరీరాశ ఉండకూడదు, నేత్రాశ ఉండకూడదు, జీవపు డంబం ఉండకూడదు. కానీ ఎప్పుడైతే ఆయన బలిష్టమైనటువంటి హస్తముల క్రింద దాగి ఉంటామో అప్పుడు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తగిన సమయంలో ఆయన దీవించి ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 3వ అధ్యాయము 2వ వచనములో పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని చెప్పి చూస్తాం. పైనున్న వాటి మీద కాదు, భూ సంబంధమైన వాటి మీద కాదు. నీ మనసు ఎక్కడ ఉండాలి? నా మనసు ఎక్కడ ఉండాలి? దేవుని మీద ఉండాలి. దేవుని ఆనుకొని, దేవుని వాక్యం మీద, దేవుని మాటల మీద ఆశ పెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే ఆయన మాటలకు విధేయుడమై ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడి మనం జీవిస్తాము, ఆయన బలిష్టమైన హస్తముల కింద ఎప్పుడైతే దాగి ఉంటామో తగిన కాలములో ఆయన హెచ్చించేవాడుగా ఉన్నాడు, దీవించేవాడుగా ఉన్నాడు, ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. క్రీస్తు మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16-17 వచనాల్లో కూడా గమనిస్తే ఆత్మానుసారంగా నడుచుకోవాలి. శరీర క్రియలు కనపడకూడదు, శరీరము కనపడకూడదు, నరుడు కనపడకూడదు.
శరీర క్రియలు కనపడకూడదు. ఆత్మానుసారంగా నడుచుకో. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు అట్టివారు కావాలని కోరి ఉంటుండగా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. అద్వితీయుడు, అధికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు ఆయనను మనం స్తుతించడానికి, గణపరచడానికి చేరి వచ్చి ఉంటుండగా ఆయనకే మహిమ, ఆయనకే ఘనత చెల్లించవలసిన వారముగా ఉంటుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు, కానీ తన్ను తానే మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు అని చెప్పేసి మనం చూస్తుంటాం. యోగ్యునికి మెప్పు ఇచ్చువాడు దేవుడే. యోగ్యతను, మెప్పును ప్రోత్సాహకరమైన జీవితము కలిగి ఉండాలి. వీటిని దీర్ఘదర్శిగా ఆలోచించాలి, దీర్ఘముగా ఆలోచించాలి. దేవుడు నన్ను ఎందుకు ఉంచాడు ఈ భూమి మీద? ఉన్న కాలము కొద్ది కాలము నమ్మకంగా యథార్థంగా నేను ఉండాలి. ఆయనకు మహిమకరంగా నేను జీవించాలి. ఆయన బలిష్టమైన హస్తముల కింద నేను ఎప్పుడైతే దాగి ఉంటానో నన్ను దీవిస్తాడు దేవుడు అని ఎవరైతే హృదయంలో విశ్వసిస్తారో అప్పుడు దేవుడు తగిన కాలంలో వారిని హెచ్చిస్తాడు. మెప్పు, ఘనత ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించి, ఘనపరిచి, పూజించి, నమస్కరించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నాయనా మీ యొక్క ఉన్నతమైనటువంటి నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.